ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటాను. చూడండి ఫ్రెండ్స్, మీకోసము ఇంకో చెట్టును తెచ్చాను ఈరోజు. ఇదే దీని పేరు చెనంగి ఆకు అంటారు. ఈ చెనంగి చెట్టు చాలామందికి తెలుసు, చాలామందికి తెలీదు. అయితే ఈ చెనంగి ఆకు ఎందుకు పనికి వస్తుందంటే, ఇప్పుడు ఈ వర్షాకాలాలు చాలామందికి జ్వరాలు వస్తాయి కదా ఫ్రెండ్స్. జ్వరాలు వచ్చి ఏవి తినబుద్ధి కావు. నా ఏమన్నా తినమంటే నా నాలుక బాగలేదు కదా, నాకు ఏం తినబుద్ధి కాదు కదా అని అంటారు. అందుకు ఏవేవో మాత్రలు మింగుతారు. కానీ వాళ్ళకు అలసటగా ఉంటుంది, అది వాళ్ళకు ఏం తినబుద్ధి కాదు. అందుకే ఈ చెనంగి ఆకు అని చెట్టు, దీనికి ఏం చేయాలంటే కొద్దిగా ఒక కప్పు అంతా శనగాకు తీసుకోవాలి. శనగాకు తీసుకొని దాంట్లో మీ కారానికి తగ్గ ఎండు మిరపకాయలు తీసుకోవాలి, జీలకర్ర వెల్లిపాయలు తీసుకోవాలి. మిరపకాయలు వేయించి దాంట్లోనే కొద్దిగా ఆయిల్ వేసి ఈ ఆకు కూడా వేయించుకోవాలి. శనగ ఆకు వేయించుకొని మిక్సీ పట్టుకుంటే పచ్చడి బాగుంటుంది ఫ్రెండ్స్, తినడానికి. నాలుక కూడా టేస్ట్గా అవుతుంది. ఇప్పుడు ఆ మాత్రలు ఈ మాత్రలు మింగకుండా ఈ పచ్చడి తిన్నారనుకోండి, నాలుక అనేది కొంచెం టేస్ట్గా వస్తుంది. అందుకే మీ ముందుకు ఈ టిప్స్ తెచ్చా. చాలామందికి చాలామంది పెంచుకుంటారు ఇష్టంతోనూ ఈ చెట్టు, చాలామందికి తెలియదు పాపం. అయితే వాళ్ళు కూడా ఇది ఆకు బాగా గుర్తుపట్టి తెచ్చుకొని చెనంగి చెట్టు ఆకులు తెచ్చుకొని పచ్చడి చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్, కమెంట్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Okay, thank you.